Thank you అధ్యక్ష. గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ నేను సూటిగా రెండే ప్రశ్నలు వారిని అడగదలుచుకున్నాను అధ్యక్ష మీ ద్వారా. అందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జరిగిందని వారు చెప్పినటువంటి అంశము చాలా సత్యదూరం అధ్యక్ష. ఎందుకంటే నా నియోజకవర్గంలోనే ఒకే గ్రామం సోన్ అనే గ్రామం, అది మండల హెడ్ క్వార్టర్స్ అధ్యక్ష. వారు కావాలంటే రేపు వెరిఫికేషన్ చేసుకోమనండి అధ్యక్ష. ఒకే బ్యాంకులో రెండు వందల ఎనభై తొమ్మిది మంది ఫార్మర్స్కి అక్కడ రుణమాఫీ జరగలేదనేది నేను గతంలో కూడా వారి నోటీస్ తీసుకెళ్ళాను, మరొకసారి చెప్తా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఇప్పుడు మక్కల అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఓపెన్ మార్కెట్లో మక్కలు పద్దెనిమిది వందల రూపాయలకు మాత్రమే అమ్ముడుపోతున్న సందర్భంగా మరి మనము కొనుగోలు చేసినట్టయితే రెండు వేల రెండు వందలు మనము ఆల్రెడీ వారికి ఇచ్చినటువంటి మరి ప్రైస్ ఇచ్చినాం అధ్యక్ష. మరి అటువంటిది మరి ఎందుకు మక్కల కొనుగోలు కేంద్రాలు ఎందుకు మొదలు పెడతలేరు, ఎప్పటికల్లా మరి కొనుగోలు కేంద్రాలు మొదలు పెడతారో మంత్రి గారు అడుగుతా ఉన్నాను అధ్యక్ష మీ ద్వారా. ఎందుకంటే అధ్యక్ష, రైతులందరూ కూడా ఇప్పుడు పంట చేతికి వచ్చేసి అమ్ముకోవాలంటే ఓపెన్ మార్కెట్లో పద్దెనిమిది వందలకు అమ్ముకోలేక ప్రభుత్వం ఎప్పుడు మరి మార్కెట్ ఓపెన్ చేస్తుందని వాళ్ళు ఎదురు చూస్తున్న సందర్భం అధ్యక్ష. అదేవిధంగా సోయా అధ్యక్ష, సోయా విషయంలో కూడా వారు మరి ఇంతే కొంటామని చెప్పేసి కొనుగోలుని నియంత్రణ చేయడం వల్ల కూడా చాలా నష్టం జరుగుతూ ఉంది అధ్యక్ష. అన్నిటికన్నా నిన్న జరిగినటువంటి వారు చెప్పారు అధ్యక్ష, నిన్న జరిగినటువంటి వడగండ్ల వాన వలన మరి పంట నష్టం జరిగిందని వారు చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. మరి వాస్తవం కూడా మొన్న కూడా నీరు సాగునీరు మనం ఇవ్వలేక కూడా మరి పంట నష్టం పదివేల ఎకరాలు జరిగినట్టుగా మరి మీ లెక్కల్లో కూడా ఉన్నాయి కదా అధ్యక్ష. మరి వాళ్ళందరికీ కూడా పంట నష్ట పరిహారము మరి ఆలోచన చేస్తా ఉన్నారా? మరి రైతులందరూ కూడా కష్టపడి మరి పంట వేసుకుంటే వంత కూడా నిన్న నిన్న జరిగినటువంటి వడగండ్ల వానలో కూడా దాని ఇవాల్యుయేషన్ అన్న మరి మొదలు పెట్టారా? మరి ఎప్పటి లోపల వారికి పంట నష్టం గురించి ఆలోచన చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. దాదాపు మరి మొన్న కూడా అధ్యక్ష మోటార్లు ఎండి మోటార్లు పాడైపోయి నలభై నలభై రోజుల పాటు మోటార్లు పాడైపోయి నీరు ఇవ్వలేక కూడా మరి అక్కడ నల్ దాదాపు పదివేల ఎకరాల భూములు మరి ఎండిపోయి పంట నష్టం జరిగినటువంటి మరి రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భంగా వారన్ని వాటన్నింటి కూడా ఇవాల్యుయేషన్ చేసి వారందరికీ కూడా పంట నష్టం ఇస్తారని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.